ప్రేమ ఋతువు. వర్షాలు మొదలయ్యాయి. మేఘాల కప్పు పట్టిన ఆకాశం, లంకెలాంటి మెరుపులతో జల్లు చిందిస్తున్న వాతావరణం. హైదరాబాదులోని ఓ కాలేజ్ ఫ్రెషర్స్ డే. అక్కడే మొదలైంది అమూల్య, వంశీ ప్రేమ కథ. అమూల్య కళలు నిండిన కన్నుల అమ్మాయి. చదువులో టాపర్, కానీ హృదయం మాత్రం కవయిత్రిలా కలలతో నిండింది. వంశీ రాక్ బ్యాండ్లో గిటార్ వాయించే యువకుడు. అతనికి ప్రపంచం సంగీతం, కానీ కళలకంటే కళ్ళు మాట్లాడే అమ్మాయిని చూడడమే అతని జీవితాన్ని మార్చేసింది. ఫ్రెషర్స్ డే స్పెషల్ కార్యక్రమంలో వంశీ తన గిటార్తో చెలియా చెలియా పాట వాయించగా, అమూల్య స్టేజ్ పక్కన నిలబడి తడిగా చూస్తూ హృదయాన్ని అప్పగించింది. అదే మొదటి చూపులో ప్రేమ. దీని తర్వాత వారిద్దరూ రోజు లైబ్రరీలో కలవటం మొదలైంది. ఓ బుక్ అడుగుతూ స్నేహం మొదలై, ప్రతి పేజీలో ప్రేమ రాసుకోవడం ప్రారంభమైంది. వంశీ తన గిటార్ ట్యూన్స్లో అమూల్య పేరును దాచేవాడు. అమూల్య తన డైరీలో వంశీ గురించిన కవితలు రాసేది. ఒక రోజు వర్షంలో ఇద్దరూ కాలేజ్ నుంచి తిరిగి వస్తూ బస్ మిస్సయ్యారు. చిన్న చాయ్ షాప్ దగ్గర ఆశ్రయం తీసుకున్నారు. తడిచిన జుట్టుతో అమూల్య నవ్వగా, వంశీ గుండె గడగడలాడింది. ఆ సమయాన్నే వంశీ చెప్పాడు, నిజంగా ప్రేమిస్తున్నా నిన్ను. అమూల్య కాసేపు నిశ్శబ్దంగా నిలిచి, అనంతరం చిరునవ్వుతో ఇలా అంది, నిజంగా ప్రేమ అనిపించింది నీ గిటార్ ట్యూన్ విన్నప్పుడు. అక్కడే ప్రారంభమైంది వారి ప్రేమ ప్రయాణం, సంగీతంతో, కలలతో, కవితలతో నిండిన ప్రేమ ఋతువు. కాలం గడిచింది. ముగింపు సమయాన, కాలేజ్ ఫేర్వెల్ రోజు వంశీ స్టేజ్ మీద చివరిసారి గిటార్ వాయిస్తూ ఇలా అన్నాడు. ఇది మా ప్రేమ గీతం. మీ అందరి మౌనాల మధ్య, మా హృదయాల చప్పుళ్ల మేళం. ఇది ఒక సున్నితమైన, ప్రేమతో నిండిన చిన్న కథ. కావాలంటే దీన్ని ఇంకా పొడిగించి, ఖచ్చితంగా మీరు కోరిన ప్రేమకథ రెండో భాగాన్ని ఇక్కడ ప్రారంభిస్తున్నాను. ఈ కథ మొదటి భాగానికి కొనసాగింపుగా ఉంటుంది. ఇద్దరు ప్రేమికుల మధ్య సంబంధం ముడిపడుతున్న సమయంలో. ప్రేమకథ భాగం రెండు, మధుర సంధ్యలు. ఆ రోజు సాయంత్రం అనంత్ యూజువల్గా ఎప్పటికంటే వేగంగా బస్టాండ్కు వచ్చాడు. కానీ హృదయంలో మాత్రం ఏదో కొత్త తేలికగా ఉంది. నిన్న రాత్రి తనతో మాట్లాడిన రాధిక మాటలు ఇంకా అతని మదిలో తేలియాడుతున్నాయి. అనంత్, నీతో మాట్లాడితే ఓ ప్రశాంతత కలుగుతుంది అన్న ఆమె మాటలు అతనికి కొత్త ఆశలు నింపాయి. అది ఒక చిన్న అంగీకారమే కావచ్చు, కానీ ప్రేమలో చిన్న సంకేతాలు గొప్ప మలుపులు తెస్తాయి. రాధిక కూడా అదే ఊహల్లో తేలిపోతూ తన యూజువల్ బస్సు టైం కంటే ముందుగానే బయల్దేరింది.
ఆమె మనస్సులో అనేక ప్రశ్నలు. అనంత్ నన్ను నిజంగా ఇష్టపడుతున్నాడా? నా ఊహలేనా ఇవన్నీ? అన్నకాని ఓ చిన్న చిరునవ్వు ఆమె ముఖాన్ని అలంకరించింది. బస్టాండ్ దగ్గర ఇద్దరు కలుసుకున్నారు. మాటలు తక్కువ, అభిప్రాయాలు ఎక్కువ. ఒక చిన్న మౌనానికి మధ్య ప్రేమ ఊపిరాడుతూనే ఉంది. రాధిక, అనంత్ మెల్లగా ప్రారంభించాడు. నిన్న నీవు చెప్పిన మాటలు నాకు చాలా ముఖ్యమైనవి. నిజంగా నీవు ఇలా అనుకుంటావా అని ఇప్పటికీ నమ్మలేకపోతున్నాను. రాధిక నవ్వుతూ, నిన్న గాలి ఎంతో మధురంగా ఉంది కదా. మన సంభాషణ కూడా అలానే. ఆ రోజు ఇద్దరూ కలిసి ఒక చిన్న టీ స్టాల్ దగ్గర కూర్చున్నారు. చాయ్ వాసన, సాయంత్రం చలిమనస్సు, ఇద్దరి మధ్య చిన్న చిన్న నవ్వులు, ప్రేమ నెమ్మదిగా బిందె కింద నీటిలా కురుస్తోంది. అనంత్ తన మనసులో మాటను ధైర్యంగా చెప్పే సమయమొచ్చిందని అనిపించింది. కాని ఆమె ముందు మాటలేని మౌనం అతన్ని ఆపేసింది. రాధిక తన చేతిలో ఉన్న గాజు గ్లాస్తో ఆడుకుంటూ అన్నది, కొందరిని కలవటం జీవితం మారిపోయేలా చేస్తుంది. నీవు అటువంటి వారిలోవాడివి అనిపిస్తోంది. ఇది విన్న అనంత్ ఆమె కళ్లలోకి చూస్తూ ఇలా అన్నాడు. అయితే ఆ మార్పుని నిలిపే బాధ్యత నాది కావాలి. రాధిక మృదువుగా నవ్వింది. వారి మధ్య ప్రేమ బలంగా రూటు పండుకుంటోంది. ఇలా మొదలైన ప్రేమకథ మరింత లోతుగా, మధురంగా, తీయగా సాగుతుంది. మీరు కొనసాగే భాగం కోసం ఐదువేలు పదాలు కావాలంటే.